నల్గొండ మాస్టర్ ప్లాన్ గత ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం రూపొందించిందని, దానిని మార్పులు చేస్తూ నల్గొండ నూతన మాస్టర్ ప్లాన్ ఆమోదించి అభివృద్ధికి నిధులు పెంచే విధంగా ముఖ్యమంత్రి చర్యలు తీసుకు శుక్రవారం సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నల్గొండలోని సుందరయ్య భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జీవో నెంబర్ ఐదు వందల తొంభై నాలుగు ద్వారా ఆమోదించిన మాస్టర్ ప్లాన్ ద్వారానే నేటికి నల్గొండకు అభివృద్ధి నిధులు కేటాయించబడుతున్నాయని అన్నారు. రెండు వేల పద్నాలుగులో మాస్టర్ ప్లాన్లో residential zone, commercial zone, industrial zone, public, semi public, semi residential, semi commercial zone, urban based, పట్టణ శివారు ప్రాంతాల జోన్లుగా విభజించి నల్లగొండ మాస్టర్ ప్లాన్ బ్లూ ప్రింట్ విడుదల చేశారని గుర్తు చేశారు. వాటిపై అనేక అభ్యంతరాలు ప్రజలు దరఖాస్తు రూపంలో ఇచ్చారని, వాటిని సమీక్షించి మార్పులు చేస్తూ పూర్తి స్థాయి మాస్టర్ ప్లాన్ ప్రవేశపెట్టాల్సిన నల్లగొండ మున్సిపల్ పాలకవర్గం పది సంవత్సరాలుగా congress, trs పార్టీలు విఫలమయ్యాయని అన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన నల్లగొండ పట్టణానికి ముఖ్యమంత్రి రాక సందర్భంగా వెంటనే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని అభ్యంతరాలను సమీక్షించి మాస్టర్ ప్లాన్ ఆమోదింపజేసి అందుకు అనుగుణంగా నిధులు పెంచడానికి తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, మాజీ కౌన్సిలర్ ఆవుట రవీందర్, పట్టణ కమిటీ సభ్యులు కుంభం కృష్ణారెడ్డి, అద్దంకి నరసింహ, దండంపల్లి సరోజ, గాదె నరసింహ, భూతం అరుణ, మారగోని నగేష్, గుండాల నరేష్, సలివోజు సైదాచారి, కోట్ల అశోక్ రెడ్డి, గంజి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణాన్ని సమగ్రంగా అభివృద్ధి జరగాలంటే దానికి మాస్టర్ ప్లాన్ అనేది ఉండాలి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రూపొందించిన మాస్టర్ ప్లాన్ ఉంది తప్ప ఇంక ఇంతవరకు రాలేదు. ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి మాస్టర్ ప్లాను మారుస్తారు. కానీ దీన్ని ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు దాని మీద మారలేదు. రెండు వేల పద్నాలుగులో దీని మీద ఒకటి బ్లూ ప్రింట్ ఇచ్చారు. దాని మీద కొన్ని అభ్యంతరాలు స్వీకరించారు. కానీ దాన్ని పూర్తిగా అభ్యంతరాల్ని పరిశీలించి పూర్తి స్థాయి ప్లాన్ రూపొందించకుండా మళ్ళీ ఎక్కడ చేసినా కూడా అక్కడే ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి సమగ్రంగా అభివృద్ధి జరగాలంటే ఆ మాస్టర్ ప్లాన్ని ఆమోదింపజేయాలి. ఆ మాస్టర్ ప్లాన్ ఆమోదం జరగాలంటే కనీసం అక్కడ ఏ రెసిడెన్షియల్ ఏముంటాయి, ఇండస్ట్రియల్ ఏముంటుంది, గ్రీన్ జోన్ ఏంది, ఇవనేది ఒక పద్ధతి ఉంటుంది. వంద నూట యాభై ఫీట్ల రోడ్లు ఏంది, ముప్పై మూడు ఫీట్ల రోడ్లు ఏంది అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలంటే ఈ మాస్టర్ ప్లాన్ ఆమోదం చేయాలి. రేపు ముఖ్యమంత్రి గారు వచ్చే సభ నాటికి ఈ ఒక ఆమోదం జరిగే విధంగా, మాస్టర్ ప్లాన్ ఆమోదం విధంగా జరిగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. రేపు సోమవారం నాడు జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఈ యొక్క మా సమస్యను వివరిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.